తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక సర్కులర్ రిలీజ్ చేసినారు. ఆ సర్కులర్లో ఏం రాసిందంటే, ముస్లిమోలు రంజాన్ పండగలో మొత్తం ఒక్క నెల రోజాలో ఉంటారు, ఒక్క పొద్దులో ఉంటారు. వాళ్ళు ఒకవేళ కొంతమంది గవర్నమెంట్ ఆఫీషియల్ ఉంటే, అవుట్సోర్సింగ్ వాళ్ళు ఉంటే, ఎవరైనా గవర్నమెంట్లో సభ్యులు ఉంటే వాళ్ళు నాలుగు గంటల తర్వాత వాళ్ళకి సెలవు, చుట్టి. ఈ విధంగా ఒక సర్కులరు కాంగ్రెస్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. నేను తెలంగాణలో ఉన్న ముఖ్యమంత్రి revanth reddy గారికి అడుగుతున్నా, నవరాత్రి హిందువులకి ఒక పెద్ద పండగ, తొమ్మిది రోజు ఒక పొద్దు ఉంటారు. అప్పుడు ఇట్లాంటి సర్కులర్ రిలీజ్ చేయాలని మీకు ఆలోచన రాలేదా? హిందూ ఫెస్టివల్కి ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారు మీ గవర్నమెంట్, అది మీకు కనబడుతుందా? నవరాత్రిలో జాగరలు చేస్తే కేసులు బుక్ చేసిన మీ పోలీసులు, మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హిందూ ఫెస్టివల్కి ఈ విధంగా దౌర్జన్యం జరుగుతుంది. కొన్ని రోజు ముందే మీ కమిషనర్ గారు ఒక మీటింగ్ పెట్టి రామనవమి కానీ ఉగాది కానీ ఏదైనా హిందూ ఫెస్టివల్లో సౌండ్ పెడితే కేసులు పెడతాం, జైలుకి పంపిస్తామని ఒక వార్నింగ్, ఒక మీటింగ్ కూడా పెట్టినారు మీ కమిషనర్ గారు. అది కూడా మీకు కనబడలేదా? మాకే వార్నింగ్లు ఇచ్చినారు, ఈ సంవత్సరం రామనవమి రోజు మీరు సౌండ్ సిస్టమ్ పెడితే లోపటేస్తాం అని వార్నింగ్లు ఇస్తే అది కూడా మీకు కనబడతలేదా? కానీ రంజాన్ పండగ మీకు కనబడింది. రంజాన్ పండగలో ముస్లిమోలు ఒక్క పొద్దు ఉంటారు, వాళ్ళకి ఒక స్పెషల్గా ఒక సర్కులర్ తీయాలి, నాలుగు గంటల తర్వాత వాళ్ళకి చుట్టి ఇవ్వాలి. ముస్లిం సోదరు వల్లనే నేను ముఖ్యమంత్రి అయినా, హిందూ ఓట్ల వల్ల నేను ముఖ్యమంత్రి కాలేదు. అదే ఆలోచన మీలో ఉంటే ఆ ఆలోచన తీసేయండి. ఇవాళ తెలంగాణలో ఎన్ని పర్సెంట్ హిందువులు ఉన్నారు ఒక్కసారి ఆలోచన చేసుకోండి ముఖ్యమంత్రి గారు. కానీ మీరు ఇవాళ చేస్తున్న తప్పులు నెక్స్ట్ ఎలక్షన్లో కనబడుతుంది. హిందువులారా మేల్కోండి, చూడండి. కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హిందువుల పైన దౌర్జన్యం ఏ విధంగా పెరిగింది, హిందూ ఫెస్టివల్ పైన ఏ విధంగా వాళ్ళు యాక్షన్లు తీసుకుంటున్నారు, కేసులు చేస్తున్నారు చూసుకోండి. అదే సేమ్ తెలంగాణలో కూడా అవుతుంది. అదే స్టైల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో కూడా పోతుంది. హిందూ ఫెస్టివల్ పైన కేసులు, ముస్లిం ఫెస్టివల్ ఉంటే ఈ విధంగా చుట్టీలు, ఈ విధంగా తెలంగాణలో గవర్నమెంట్ నడుస్తుంది.